Nikhil Kavya రీసెంట్గా ఆదివారం విత్ పరివారం షోలో పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే srimukhi వచ్చేసి Nikhil ని Kavya గురించి చెప్పమని అడగ్గా ఇక Nikhil ఏం చెప్పకపోవడంతో Kavya అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్తారు, ఇక్కడ ఎందుకు చెప్తారని Kavya సెటర్ వేయడం జరిగింది. ఇక అంతేకాకుండా srimukhi అందరినీ పరిచయం చేస్తూ Nikhil కి Kavya ని మాత్రం పరిచయం చేయలేదు. ఇక చేయకపోవడంతో ఇది చూసిన Kavya చాలా కోపంగా కనిపించారు ప్రోమోలో. అంతేకాకుండా ఇక వీరిద్దరి బిహేవియర్ కా ఇక srimukhi చేసే కామెడీ Kavya కి అసలు నచ్చలేదంట. ఇక దీనిపైనే రియాక్ట్ అయ్యారు Kavya. ఇక నా బాధ మీకు కామెడీగా అనిపిస్తుందా అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక ఈ షోలో Nikhil srimukhi నా Kavyaపై సెటర్లు వేయడం తనకు నచ్చలేదని తను చెప్పుకుంటూ వచ్చారు. Nikhil Kavya కలిసి ఉంటే చూడాలని ఈ షో కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీరిద్దరు కలవాలనుకున్న వాళ్ళు వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఇక బిగ్ బాస్ హౌస్ తర్వాత Nikhil Kavya ఎంతగానో పాపులర్ అవుతూ వచ్చేస్తున్నారు. ఇక వీరి బ్రేకప్ తర్వాత అంతగా ఎవరికి తెలియలేదు, కానీ ఇక Nikhil బిగ్ బాస్ హౌస్కి వచ్చి టైటిల్ విన్నర్ అయిన తర్వాత ఎంతగానో పాపులర్ అవుతూ వచ్చేస్తున్నారు ఈ జంట. Thanks for watching.